ఇది Prajwal Seeds వారి షైన్ వన్ వెరైటీ అండి. ఇది చూడండి ఎలా ఉందంటే, ఇది ఆగస్టు పదిహేడో తారీఖు తో నాటిన తోట అండి. ఇది అసలు నాటిన కాడి నుంచి కూడా మంచి క్వాలిటీగా ప్రతి చెట్టు కూడా, చెట్టు చెట్టు ఎక్కడో కాసిన చెట్టు కాదు, వరుసగా ఏ చెట్టు అయినా మీరు చూసుకోండి, ప్రతి చెట్టు కూడా ఇరగదీసింది అనమాట కాపు. మరి వర్షాలకు కూడా తట్టుకుంది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఇటు అయినా తట్టుకుంది. ఇది కొల్లికొల్ల గ్రామం, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ అండి. ఈ పొలం గుమ్మ వలరాజు అండి రైతు, చాలా చక్కగా చేశాడు. అసలు మామూలు లేదు, ప్రతిదీ మిరపకాయ, అసలు కాయ సైజు కూడా చూడండి ఎంత ఉందో. ఆల్రెడీ కాయలు కూడా పంట పండినవి కూడా, ఎక్కడ పండిన కాయ కూడా డ్యామేజ్, ఈ టైంలో డ్యామేజ్ అవుతుంది కానీ డ్యామేజ్ కూడా కావట్లేదు. చాలా చక్కగా ఉన్నాయండి మిరపకాయలు. తోట కూడా గ్రోత్ అసలు మామూలుగా లేదు. ఈ మార్కెట్ ఒడిదుడుకుల వల్ల ఎలాంటి విత్తనం కనుక ఎంచుకొని వేసుకోగలిగితే మార్కెట్ ఏదైనా తగ్గినా మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి రైతు నష్టపోనీయకుండా ఉంచింది ముందు వెరైటీ.
షైన్ వన్ సార్ ఇది. ఎక్కడా కూడా ఎటువంటి వైరస్ కానీ ఏమి లేవు.
చెట్ల యూనిఫామ్ మనం కనుక గడ్డిని కనుక.
యూనిఫామ్ సైజ్ వచ్చేసింది, మొత్తం చెట్టు అంతా యూనిఫామ్. ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే ఇంకొక రేంజ్లో ఉంటుంది తోట.